అసలు నేపాల్లో ఏం జరుగుతుంది? ఈ నిరసనలు ఎందుకు జరుగుతున్నాయి? మాజీ మంత్రులను, పొలిటీషియన్ లీడర్స్లను, ఇళ్లను మొత్తం ఎందుకు తగలబెడుతున్నారు? అంతలా వారికి కోపం తెచ్చే అంశాలు ఏంటి? అసలు నేపాల్లో ఏం జరుగుతుంది? మన పొరుగున ఉన్న హిమాలయం దేశమైన నేపాల్లో యువత రోడ్డెక్కారు. ప్రభుత్వ కార్యాలయాలు, మంత్రులే టార్గెట్గా నిరసనలు చేపడుతున్నారు. యువత చేస్తున్న ఆందోళనలో చెలరేగిన హింసలో దాదాపు 20 మందికి పైగా చనిపోతే 100 మందికి పైగా గాయాల పాలయ్యారు. అసలు ఈ నిరసనలు ఎందుకు జరుగుతున్నాయి? ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, వాట్సాప్ లాంటి మొత్తం 26 సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను నేపాల్ ప్రభుత్వం నిషేధించింది. సోషల్ మీడియా లేకపోతే ఇప్పటి యువతకి పిచ్చెక్కిపోతుంది, అందుకే ఆందోళన చేస్తున్నారు అన్నట్లుగా నేపాల్లో జరుగుతున్న నిరసనల గురించి బయటి ప్రపంచానికి తెలుస్తుంది. కానీ అసలు విషయం సోషల్ మీడియా ప్లాట్ఫామ్ గురించి కానే కాదు. అసలు విషయం వేరే ఉంది. ఎందుకు యువత ఒక్కసారిగా రోడ్డుపైకి వచ్చి మాజీ మంత్రులను, పొలిటీషియన్ లీడర్స్లను, ఇళ్లను మొత్తం ఎందుకు తగలబెడుతున్నారు? అంతలా వారికి కోపం తెచ్చే అంశాలు ఏంటి? అసలు నేపాల్లో ఏం జరుగుతుందో ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేపాల్లో ఇప్పుడు ఒక డిజిటల్ డెమోక్రసీ మూవ్మెంట్ జరుగుతోంది. యువత రోడ్డుపైకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా జెన్జెడ్ రెవల్యూషన్ పేరుతో ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళనల వెనక కేవలం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను బ్యాన్ చేయడం కారణం అనుకుంటే మీరు పొరపడినట్లే. ఈ సోషల్ మీడియా బ్యాన్ అనేది ఒక ఆందోళనలు పెరగడానికి ఒక చిచ్చు పెట్టిన కారణం మాత్రమే. అది పెట్టిన కారు చిచ్చు దావానంలా వ్యాపించి నేడు నేపాల్ అంతటినీ దహించి వేస్తుంది. అసలు ఈ నిరసనల వెనక ఉన్న స్టోరీ కనుక ఒకసారి మనం గమనిస్తే, భారత్ సరిహద్దులను పంచుకునే దేశాలలో నేపాల్ ఒక చిన్న హిమాలయ దేశం. 2008 ముందు వరకు ఆ దేశాన్ని రాజులు పాలించేవారు. కానీ 2008లో రాజ్యాన్ని రద్దు చేసి నేపాల్ ఒక రిపబ్లిక్ దేశంగా మారింది. ఇక అప్పటి నుంచి దాదాపు 17 ఏళ్ల కాల వ్యవధిలో 13 కంటే ఎక్కువే ప్రధానమంత్రులు ఇక్కడ మారారు. అంటే దీని అర్థం ఆ దేశంలో రాజకీయ అస్థిరత ఎప్పటి నుంచో ఉంది. ఇది కాస్త ఆందోళన కలిగించే విషయమే. అంతేకాదు, అవినీతి, నిరుద్యోగం పెరగడం, ఎక్కువ డెవలప్మెంట్ అనేది లేకపోవడం అనేది ప్రధాన సమస్యలుగా ఇక్కడ మారాయి. ఒకవైపు దేశంలో చాలా వరకు యువత ఉద్యోగాలు లేక అల్లాడిపోతుంటే, ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, వారి పిల్లలు విలాసవంతమైన జీవితాలను గడుపుతూ సోషల్ మీడియాలో వారి విలాసవంతమైన లైఫ్ స్టైల్ని షేర్ చేస్తుంటే చాలామంది వాటిని చూసి తట్టుకోలేకపోయారు. దేశంలో పొలిటికల్ nepotism అనేది పెరిగిపోయింది. కేవలం ప్రజాప్రతినిధుల కుటుంబాలు మాత్రమే అన్ని సౌకర్యాలను పొందుతున్నారని, సామాన్య ప్రజలకు బ్రతుకే కష్టతరంగా మారిందని సోషల్ మీడియాలో దీని గురించి పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. ముఖ్యంగా 18 నుంచి 30 ఏళ్ల యువతలో ప్రభుత్వంపై అసహనం పెరిగిపోయింది.
ఇలా పెరిగిపోయిన అసహనం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో చర్చకు దారితీయడంతో నేపాల్ ప్రభుత్వం సెప్టెంబర్ 4న ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ లాంటి మొత్తం 26 సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను బ్యాన్ చేసేసింది. ఇందులో ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే ఈ బ్యాన్ లిస్ట్లో టిక్ టాక్ లేదు. అసలు ఈ మీడియా ప్లాట్ఫామ్లను బ్యాన్ చేయడానికి ప్రభుత్వం చెబుతున్న కారణాలు ఈ కంపెనీలు నేపాల్లో ఆఫీస్ ఓపెన్ చేయడం లేదు, ట్యాక్స్ చెల్లించడం లేదు, కనీస చట్టాలను పాటించడం లేదు అని ప్రభుత్వం ఆరోపిస్తుంది. కానీ టిక్ టాక్ను బ్యాన్ చేయకపోవడానికి వెనుక రాజకీయ సంబంధాలున్నాయనే అనుమానం కూడా ప్రజల్లో మొదలైంది. బ్యాన్ చేయకుండా వదిలేసిన ఈ టిక్ టాక్తోనే నిరసనలు ఒకరికొకరు మరింత కమ్యూనికేట్ అయ్యేలా చేశాయి. నేపాల్లో సుమారు 17.28 మిలియన్ ఫేస్బుక్ యూజర్లు, సుమారు 4.61 మిలియన్ ఇన్స్టాగ్రామ్ యూజర్లు, 15.55 మిలియన్ మెసెంజర్ యూజర్లు, 2.11 మిలియన్ లింక్డ్ఇన్ యూజర్లు ఉన్నట్లు ఒక అంచనా. ప్రస్తుత యువత కేవలం ఎంటర్టైన్మెంట్ కోసమే సోషల్ మీడియాను వాడడం లేదు. చదువు కోసం, ఉద్యోగ అవకాశాల కోసం, బిజినెస్కి, ఒకరినొకరు కమ్యూనికేట్ అవ్వడానికి, ఇంటర్నల్గా తమ బ్రాండ్ని పెంచుకోవడానికి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఉపయోగపడుతున్నాయి. అసలే నేపాల్లోని ఈ రాజకీయ అస్థిరతతో, పొలిటికల్ నెపోటిజంతో పెరిగిపోయిన నిరుద్యోగం, అవినీతితో ఇబ్బందులు పడుతున్న యువతకు ఈ సోషల్ మీడియా బ్యాన్ అనేది తమ వాక్ స్వాతంత్రాన్ని హరించినట్లుగా అనిపించింది. తమకు మాట్లాడుకునే స్వేచ్ఛ లేదా, ఇది మా స్వేచ్ఛపై డైరెక్ట్గా దాడి చేసినట్లే అని యువత భావించారు. దాంతో ఈ బ్యాన్ ఒక చిచ్చులాగా మొదలై అవినీతికి, నెపోటిజంకి వ్యతిరేకంగా అందరికీ సమాన హక్కులు కల్పించాలని, తమ గొంతులు నొక్కేయొద్దని జెన్జెడ్ పేరుతో ఆందోళనలు మొదలయ్యాయి. ముందుగా నేపాల్ రాజధాని ఖాట్మండులో మొదలైన నిరసనలు పోఖారా, బట్వాల్, ధరన్, గోరాహి వంటి ప్రధాన నగరాలకు వ్యాపించాయి. మొదట ప్రశాంతంగానే నిరసనలు మొదలైన ఖాట్మండు పార్లమెంట్ ముందు కూర్చుని నిరసన చేస్తున్న యువతను చెదరగొట్టడానికి పోలీసులు టియర్ గ్యాస్, రబ్బర్ బెల్ట్లు, వాటర్ క్యాన్లను వాడారు. దాంతో నిరసన హింసాత్మకంగా మారిపోయింది. అలా మారిన ఆందోళనలో దాదాపు 19 మంది చనిపోవడమే కాకుండా 100 మందికి పైగా ప్రజలు గాయాల పాలయ్యారు. వారిలో మరో 20 మంది పరిస్థితి చాలా విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. నిరసనలు హింసాత్మకంగా మారడంతో నేపాల్లోని ప్రధాన నగరాల్లో కర్ఫ్యూను విధించేశారు. అలాగే అంతర్జాతీయ ఒత్తిడి, ప్రజల ఒత్తిడితో ప్రభుత్వం సోషల్ మీడియాపై ఉన్న బ్యాన్ను ప్రభుత్వం ఎత్తేసింది. అయినా ఆందోళనలు చెలరేగడం ఆగలేదు.
ఎందుకంటే అసలు ఈ నిరసన కేవలం సోషల్ మీడియాను బ్యాన్ చేసినందుకు కాదు కాబట్టి. అందుకే నిరసన చేస్తున్న కొంతమంది యువత మాజీ మంత్రులను, ప్రస్తుత మంత్రులను, వారి ఇళ్లను, ప్రభుత్వ ఆస్తులను టార్గెట్ చేశారు. మాజీ మంత్రులను, ప్రస్తుత మంత్రులను రోడ్లపై ఉరికించి కొట్టారు. వారి ఇళ్లను తగలబెట్టేశారు. వారి పరిస్థితి చెయ్యి దాటిపోవడంతో శాంతి భద్రతలను కాపాడడం కోసం నేపాల్ ఆర్మీ ప్రస్తుత ప్రధాని కేపీ శర్మ ఓలీని రాజీనామా చేయమంది. దాంతో ప్రధానమంత్రితో పాటు కొంతమంది మంత్రులు కూడా తమ పదవులకు రాజీనామా చేసేశారు. అసలు ఆందోళన చేస్తున్న జెన్జెడ్ వారి డిమాండ్లు సోషల్ మీడియా బ్యాన్ రద్దు చేయాలి, అవినీతిపై ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలి, పోలీసుల బలప్రయోగంపై విచారణ జరగాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, మాట స్వేచ్ఛ, అలాగే డిజిటల్ హక్కులు కాపాడాలి అనేవి వీళ్ళ ప్రధాన డిమాండ్లు. అందులో ఒకటి నెరవేరిపోయింది. మిగతావి ఎప్పుడు జరుగుతాయో చూడాలి. ప్రస్తుత ప్రధాని రాజీనామా చేయడంతో కొత్త ప్రభుత్వం అయితే ఏర్పాటు అవుతుంది, కానీ అది స్థిరంగా ఉంటుందా లేదా అనేది మాత్రం తెలియాలి. ఈ ఉద్యమం జెన్జెడ్కి రాజకీయ శక్తినిచ్చింది. భవిష్యత్తులో రాజకీయాలలో యువత శక్తి పెరగొచ్చు. నేపాల్లో రాబోయే ఎన్నికలలో యువత ప్రభావం ఎక్కువగా ఉండొచ్చు. డిజిటల్ హక్కులు కూడా మానవ హక్కులే అనే విషయాన్ని ప్రస్తుతం నేపాల్లో జరిగిన పరిస్థితులను చూసి మిగతా ప్రపంచం కూడా తెలుసుకోవాలి. మొత్తం అవినీతి, నిరుద్యోగం, అందరికీ సమాన హక్కులు, తమ వాక్ స్వాతంత్రం కోసం నేపాల్లో మొదలైన నిరసనలు ఇంకా ఎన్ని రోజులు జరుగుతాయి, ఇంకా ఎంతమంది ఈ నిరసనలకు బలవుతారు అన్నది మాత్రం తెలియదు. కానీ ఈ మధ్యకాలంలో కేవలం నేపాల్లోనే కాదు, మన ఇండియా చుట్టూ ఉన్న దేశాలైన శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, మయన్మార్ దేశాల్లో కూడా రాజకీయ సంక్షోభాలు, ఆందోళనలు, హింసాత్మక ఘటనలు అనేవి జరిగాయి. వాటన్నిటినీ ఇండియన్ గవర్నమెంట్ జాగ్రత్తగా గమనిస్తుందనే అనుకుందాం. ఈ వీడియోపై మీ కామెంట్స్ ఏంటో తెలియచేయండి.